లండన్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో భారతీయ పీహెచ్డీ విద్యార్థిని చేష్టా కొచ్చర్ దుర్మరణం పాలయ్యారు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కొచ్చర్ పీహెచ్డీ చేస్తున్నారు. యూనివర్సిటీ నుంచి తిరిగి సైకిల్పై వెళ్తుండగా ట్రక్ బలంగా ఆమెను ఢీకొట్టింది. దీంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదం జరిగినప్పుడు ఆమె భర్త ప్రశాంత్ కొంత దూరంలోనే ఉన్నారు. వెంటనే వచ్చి ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేయగా అప్పటికే మృతి చెందారు. గురుగాంలో నివాసముండే చేష్టా సెప్టెంబర్లోనే పీహెచ్డీ కోసం అక్కడికి వెళ్లారు. గతంలో ఆమె Delhi University, Ashoka University, Pennsylvania, Chicago విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసించారు. 2021-23 మధ్య చేష్టా కొచ్చర్ నీతి ఆయోగ్లో లైఫ్ ప్రోగ్రాంపై పనిచేశారు. చేష్టా కొచ్చర్ చాలా తెలివైన వ్యక్తి, ధైర్యవంతురాలు. చాలా త్వరగా మనల్ని విడిచి వెళ్లిపోయారని నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నానని ఎక్స్లో పోస్ట్ చేశారు.